అక్కడ నుంచి అక్కడ ఓపెన్ చేస్తే అయిపోతుంది. గోడకు ఆ గోడ ఓపెన్ చేస్తే అయిపోతుంది. సేమ్ ఆ గోడ కాడ లాస్ట్ ఓపెన్ చేస్తే.
ఓకే.
దాని ఆల్రెడీ ఉందే ఉంది.
ఇదొకటి, ఇదొకటి. అదా.
ఇప్పుడు అంటే ఇది అయిపోయిన తర్వాత ఏమనుకుంటున్నా అంటే బ్లూ కలర్ వేపిద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కావాలని.
బాగుంది.
అది వెనకకి ఎక్స్చేంజ్.
చాలా పీస్ఫుల్గా మనకి మంచి బాగా చేసుకున్న పేరు వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు పెద్ద జయంతికి సంబంధించిన ఏర్పాట్లని ఆయా డిపార్ట్మెంట్ వాళ్ళు చేసేదాన్ని మనము వారి వారి డిపార్ట్మెంటల్ పరంగా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాలని కోరుతున్నాను. థర్డ్ వన్ వచ్చేసి బొజ్జపోతన వద్ద ఒకటి, రెండు అనంతరెడ్డి భూమి ప్రక్కన, మరియు గుట్ట పైన వై జంక్షన్ వద్ద ఒకటి, ఐకేపీ సెంటర్ వద్ద ఒకటి, ఆయన బుద్ధపోతన వద్ద ప్రైవేట్ స్థలం ఇంకొకటి, కొండలరావు గారి ప్రైవేట్ స్థలం వద్ద మొత్తం 7 స్థలాల్లో పార్కింగ్ స్థలాలు ఏర్పరచుకున్నాం. అదేవిధంగా ఇంకా 2 స్థలాలు మనం ఒకటి ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
అవైలబుల్గా ఉంటాయి సార్. వాళ్ళ నెంబర్ మన టచ్లో ఉంటాయి. ఎమర్జెన్సీ అయితే కాల్ చేసి పిలిపిస్తాం సార్. మనకి వితిన్ 5 to 10 minutes వచ్చేస్తారు. ఈవెన్ ఎప్పుడైనా ట్రాఫిక్ జామ్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్.
ఎక్స్ట్రా పెట్టుకోండి అది.
సార్, ఒక 3 hour
last time చాలా పార్కింగ్ అని రోడ్ల మీద పెట్టి ముందుకు వచ్చి పెట్టిన వాళ్ళు, వై జంక్షన్ దగ్గర వచ్చి పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
sir.
So we have to take action.
Sir, thank you sir.
Temple వాళ్ళు ఇచ్చారు సార్, మళ్ళీ ఏం ఇష్యూ ఉంది ఇంకా?
అవును సార్. పెట్టించేస్తాం. మొత్తం ఇవ్వలేదు సార్, ఒక 10,000 ఇచ్చింది సార్. యాక్చువల్ 23,000 ఎక్స్పెండిచర్ అయింది సార్.
మీరు ఇష్యూ ఫైనల్ ఇష్యూ నాకు చెప్పండి, but temple will take care.
మంచిది. మంచిది.
మళ్ళీ మేము చూస్తాం చేస్తాం అని చెప్పి ఆ రోజు నేను వచ్చినప్పటికి ఇంకా మాకు టెంపుల్ క్లియరెన్స్ ఇవ్వలేదు, టెంపుల్ డబ్బులు ఇవ్వలేదు నాకు ఆ రోజు చెప్పదు.
లేదు లేదు, చెప్పండి సార్, చేసేస్తాను సార్.
మీకు రెస్పాన్సిబిలిటీ అప్ చెప్పాం. నాకు మలయాళ క్రాస్ రోడ్స్ నుంచి ఇక్కడ దాకా మెయిన్ రోడ్లో RFID అవ్వాలి.
తప్పకుండా సార్.
ఆ పే మీరు చేయండి, పేమెంట్ అవ్వకపోతే నా దగ్గర తీసుకున్నాను. I will make it clear.
తప్పకుండా తప్పకుండా.
Okay.
Thank you sir.
అయింది సార్. సేమ్ ఈ అరేంజ్మెంట్లు కూడా ఎప్పటిలాగానే పోయినసారి మాకు మంచి ఏర్పాట్లు చేశారు. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కానీ అవి కానీ పోయినసారికి ఇప్పటికి ఒక చిన్న చిన్న ఒక మాడిఫికేషన్స్ మా తరఫున ఒక నాలుగైదు ఉన్నాయి సార్. ఒకటి ఏంటంటే సార్, మనకు ఈ మాల విరమణ కౌంటర్, టికెట్ల కౌంటర్ అనేది అన్నీ కింద ఉన్నాయి సార్. అడిషనల్గా ఏంటంటే ఆ మెట్ల దారి మీదకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఒకటి పెడితే ఏంటంటే ఆ మెట్ల దారి మీదకి వెళ్ళి వచ్చిన వాళ్ళు లాస్ట్ మళ్ళీ అక్కడి నుంచి ఇటు వచ్చి టికెట్ తీసుకొని అక్కడికి వెళ్ళడానికి ఇబ్బంది అయింది సార్. ఆ మెట్ల దారి ఎండింగ్లనే ఒక మాల విరమణ టికెట్ కౌంటర్ ఒకటి ఏర్పాటు చేయాలి సార్. వెనుకకు సెట్ బ్యాక్ చేస్తే కొద్దిగా అక్కడ భక్తులు మెదలడానికి ఎక్కువ స్థలం ఉంటుంది sir.
With small small issues only we have did it successful. ఇంకా సార్ కొన్ని మాట మన dsc గారు చెప్పారు. దీంట్లో అడిషనల్గా ఒకటి ఇది సార్, మన జేఎన్టీయూ దగ్గర, జేఎన్టీయూ జంక్షన్ దగ్గర ఈ లేబులింగ్ కొంచెం ఇబ్బంది ఉంది సార్. అక్కడ ఒక పెద్ద స్క్రీన్ ఉంది, దీంట్లో దేవుడు ఫోటో ఉంది. బట్ ఇది కరీంనగర్తో ఇచ్చిన భక్తులకి ఎక్కడ ఈ కొండగట్టు కోసం ఎక్కడ మనం టర్న్ చేయాలా అది they don't know. So మన వాళ్ళు వాళ్ళకి గైడ్ చేసినప్పుడు కొంచెం ఇది మనకి తెలిసింది. సో అక్కడ ఒక లేబుల్, పెద్ద లేబులింగ్ చేపిస్తే బెటర్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి అంటే ఇది Jagtial నుంచి మన కొండగట్టుకు చాలా భక్తులు నడిచి వస్తారు. సో ఆ మధ్యలో మనం ఒక హెల్ప్ డెస్క్ పెడుతున్నాము, పోలీస్ హెల్ప్ డెస్క్. దీంతో పాటు ఒకటి డిఎంహెచ్ఓ తరఫు నుంచి మెడికల్ క్యాంప్, మెడికల్ డెస్క్ కూడా ఉంటే అది బెటర్ ఉంటుంది.
సో మనము ఆల్మోస్ట్ ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మాట్లాడారు. సో I conclude. Basically మనం ఏమేమి డెసిషన్స్ తీసుకున్నాం, లాస్ట్ టైం ఎక్కడెక్కడ మనకి కొద్దిగా తప్పులు జరిగాయి అండ్ ఈసారి ఆ తప్పులు జరగకుండా ఎలా చూసుకోవాలి అనేది I just conclude in briefly. First and most important, మనకి లాస్ట్ టైం వచ్చిన కంప్లైంట్స్ అండ్ ఈసారి రాకుండా చూసుకోవాల్సిన కంప్లైంట్స్ మనకి కోనేరు అండ్ కోనేరు సంబంధించిన స్నానాలకు సంబంధించి. సో ఆల్రెడీ మనకి బల్క్ మిషన్ భగీరథ బల్క్ వాళ్ళందరికీ కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు మీ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే మీరు వాటర్ ఎన్నిసార్లు అయినా మనం రీఫిల్ చేయడానికి రెడీగా ఉండాలి. అండ్ అలాగే మనము వీక్ కూడా అక్కడ ఏవైతే అవుట్లెట్స్ ఉన్నాయో అవుట్లెట్స్ అన్ని కూడా మీరు జాలితో 48 అవర్స్లో మీరు ఫిల్ చేస్తూ ఉన్నారు. సో 48 అవర్స్లో మనకి temple and temple engineering department వాళ్ళు మీరు చేయాల్సి ఉంటుంది. అండ్ డిపిఓ గారు మీరు కూడా అక్కడ ప్రాపర్గా మనుషులు డిప్లాయ్ చేసి ఎక్కడైతే మనకి ఎక్కువ మంది క్రౌడ్ వచ్చి అక్కడ ఎక్కువ మంది బట్టలు వదిలేస్తారో అక్కడ ఆ టైంలో వాటర్ బ్లాక్ అవ్వకుండా మీరు చూడాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది. అండ్ ఎవ్రీ 6 అవర్స్కి వాటర్ ఎట్టి పరిస్థితుల్లో మనకి అవ్వాలి. ఆర్డీఓ గారు, you should watch it. Every 6 అవర్స్కి వాటర్ రీప్లేస్ అవుతుందా లేదా, it's very important. Last time మనకి మోస్ట్ ఆఫ్ the complaints మనకి అక్కడి నుంచే వచ్చాయి. So I request all departments అందరూ కూడా సీరియస్గా తీసుకోండి. లాస్ట్ టైం చేశాం కదా, మళ్ళీ ఇప్పుడు అదే కదా, పెద్ద ఏమి ఉండదు అనుకున్నా కూడా తప్పులు జరుగుతాయి. మీకు పెద్ద చేయకపోయినా కూడా క్రౌడ్ తక్కువనే ఉన్నారు, ఏ పెద్ద సీరియస్గా లేకపోయినా కూడా ఏమీ ఉండదు అని నేను అనుకున్న కూడా తప్పులు జరుగుతూ ఉంటాయి. సో ఎటువంటి ఇష్యూస్ కూడా రావద్దు, ఎటువంటి కంప్లైంట్స్ కూడా రావద్దు. ఆల్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరినీ కూడా మనం డిప్లాయ్ చేయబోతా ఉన్నాం. అందరూ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకోండి. ఎస్పీ గారు నేను కూడా లాస్ట్ టైం కూడా ఓవర్ నైట్ అంతా 2-3 డేస్ మేము అంతా ఓవర్ నైట్ ఇక్కడే ఉన్నాం. సో ఈసారి కూడా మేము ఓవర్ నైట్ ఇక్కడనే ఉంటాం. సో ఎటువంటి ఇష్యూస్ కానీ ఎటువంటి కంప్లైంట్స్ కూడా లాస్ట్ టైం వచ్చిన దానికన్నా ఈసారి ఇంకా మంచిగా చేసి ఇంకా మన జిల్లాకు కానీ మన టెంపుల్ కానీ మనం అందరం మంచి పేరు తీసుకొని వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను.
ఒక చిన్న సూచన, ఎందుకంటే ఈ కొండగట్టు హనుమాన్ టెంపుల్ సంబంధించి మన తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. లక్షలాది మంది భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి అకుంఠిత దీక్షతోటి 41 రోజులు, 21 రోజులు, 11 రోజులు ఇట్లా దీక్ష చేపట్టి ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళు వచ్చే క్రమంలో వాళ్ళు ఇక్కడ మాల విరమణ చేసే సందర్భంలో వాళ్ళు ఎంత అకుంఠిత దీక్షతోటి ఆ దీక్ష చేపట్టినరో మనం వారికి ఆ సౌకర్యాల కల్పన విషయంలో కూడా అంతే అకుంఠిత దీక్షతోటి పనిచేయాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. అంటే మీరు అందరు చేస్తున్నారు, నేను చేయాలని చెప్పట్లేదు, అంతే మనస్ఫూర్తిగా చేయాలని చెప్పి ఏ చిన్న సంఘటన జరగకుండా ప్రతి ఒక్కరూ కూడా మన సొంత పనిలాగా చూసుకోవాలని చెప్పి మరీ ముఖ్యంగా మీడియా మిత్రులకు నేను ఒకటే సూచన చేస్తున్నా. ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా ఓవర్ నైట్ ఇక్కడ స్టే చేసి అన్ని కార్యక్రమాలను స్వయంగా మానిటర్ చేస్తుండ్రు. ఈసారి హనుమాన్ జయంతికు నేను కూడా ఇక్కడే 1-2 డేస్ ఇక్కడే ఉండి అన్ని మానిటర్ చేస్తాం. మా టెంపుల్ కమిటీ చైర్మన్ ఉంటారు, వాళ్ళ మెంబర్స్ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఒక హనుమాన్ భక్తులు ఏ విధంగా అయితే ఒక దీక్ష లాగా చేస్తున్నారో మేమందరం కూడా వారి సేవ కోసం ఆ విధంగా ఉంటామని చెప్తూ, ఇంకా 1 వీక్ టైం ఉంది. ఇంకెక్కడ అంటే మనం ఇప్పుడు డిస్కస్ చేసిన అంశాలు కాకుండా ఇంకా కొత్తగా ఏమన్నా ఆలోచన వచ్చినా కూడా వాటన్నింటిని కూడా అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంకి వచ్చిన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేయాలని చెప్పి ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఎస్పీ గారు వివిధ శాఖల అధికారులందరితోటి కూడా ఉత్సవ ఏర్పాట్ల గురించి చర్చించడం జరిగింది. ఇటీవలనే చిన్న జయంతి ఉత్సవాలను చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం, ఎలాంటి లోటుపాటు లేకుండా. అంతే స్థాయిలో ఈ పెద్ద హనుమాన్ జయంతి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి సౌకర్యాలు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది. దానికి సంబంధించి కలెక్టర్ గారు కూడా వివిధ శాఖల అధికారులకు, అదేవిధంగా శాంతి భద్రతలకు సంబంధించి కూడా ఎస్పీ గారు వాళ్ళ డిపార్ట్మెంట్కు అన్ని రకాలుగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు ఇక్కడ ఈ కొండగట్టు ఆలయంలో బ్రహ్మాండంగా జరగబోతుంది. Thank you.